Welcome back to AnuSri Tutorials. ఈరోజు ఆరో తరగతికి సంబంధించిన సామాన్య శాస్త్రంలోని ఐదో పాఠం శరీర కదలికలు అనే దాని గురించి తెలుసుకుందాం. మీరు ఏమాత్రం కదలకుండా కూర్చోండి. మీ శరీరంలోని క జరుగుతున్న కదలికలను గమనించండి. మీ కళ్ళు తరచూ ఆర్పుతూ ఉండి ఉంటారు. మీ శ్వాస తీసుకునేటప్పుడు మీ శరీరంలోని కదలికలను గమనించండి. మన శరీరంలోని కదలికలు జరుగుతూ ఉంటాయి. మీరు నోటు పుస్తకంలో రాస్తున్నప్పుడు కానీ, మీ స్నేహితుడు వైపు తిరిగినప్పుడు కానీ మన శరీరంలోని ఏ భాగం కదులుతుంది ఉదాహరణలతో చూడండి. మన మీరు లేచి ఉపాధ్యాయుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవరణలో పాఠశాలలో విడిచిన తర్వాత ఇంటికి వెళ్తారు కదా, అలాగే మీరు నడవటం, పరిగెత్తడం, దూకడం, గెంతడం, ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి కదులుతారు కదా, అలా అన్నమాట. కింద చూడండి, ఒక పాట్ ఇచ్చారు, పట్టిక ఇచ్చారు కదా. జంతువులు ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి ఎలా కదులుతాయి? ఆవు కాళ్ళు నడవటం ద్వారా. మానవులు కూడా అంతే కదా. పాము మొత్తం శరీరం జారుతుంది. పక్షి రెక్కలు ఎగురుతూ ఉంటుంది. కీటకం తన కాళ్ళతోనే నడుస్తుంది. చేప నీళ్ళలో ఈదుతూ ఉంటుంది. అలాగా నడవటం, పరిగెత్తడం, ఎగరడం, దూకడం, పాకడం, జారడం, ఈత కొట్టడం అన్నిటి జంతువులు ఒక్కొక్క ఒక్కొక్క జంతువు ఒక్కొక్కలాగా ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి వెళ్ళే విధానాలు ఉంటాయి. అలా మానవ శరీరంలోని కదలికలు, మానవుని శరీరంలోని దాని యొక్క కదలికలు, జంతువుల్లో వివిధ రకాల కదలికలను చూసే ముందు మన స్వంత కదలికలలో కొన్నింటిని నిశితంగా పరిశీలిద్దాం. అవి ఏమేంటి అనేది చూద్దామండి. చూడండి, మనం శరీరం చేయగలిగే అనేక కదలికలు కొన్నింటిని ప్రయత్నించుదామా? ఒక బంతిని వికెట్ వైపు విసురుతున్నట్లు ఊహించుకోండి. చేతిని ఎలా కదిలించారు? మీరు దాన్ని వృత్తాకార కదలికలో భుజం తిప్పారా? మీ భుజం కూడా కదిలిందా? పడుకొని కాళ్ళ తుంటి వద్ద తిప్పండి. మీ మీ చేతిని మోచేతి వరకు మరియు కాళ్ళని మోకాల వద్ద ఉంచండి. ఇలా రకరకాలుగా శరీరంలోని భాగాలను కదిలించడానికి ప్రయత్నించండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పటంలో మీ చేతిని ఇలా ఉంచగలరా? శరీరంలోని కొన్ని భాగాలను వివిధ దిశల్లో సులభంగా, కొన్నిటిని ఒక దిశలో మాత్రమే ఎందుకు కదిలించగలుగుతున్నాం? మనం కొన్ని ఎందుకు కదిలించలేకపోతున్నాం? ఇక్కడ ఒక కృత్యం ఇచ్చారు చూడండి. ఆ కృత్యంలో మీ మోచేయి మధ్యలో ఉండేలా ఒక స్కేలును చేతి మీద పొడవుగా ఉంచండి. మీ చేతిని స్కేలు కలిపి కట్టమని మీ స్నేహితుడిని అడగండి. ఇప్పుడు మీ చేతిని వంచడానికి ప్రయత్నించండి. ఇది సాధ్యమవుతుందా? ఇదిగోండి, ఇలా స్కేల్ని కట్టిన తర్వాత మోచేతి వరకు వంచడం అవుతుందా? అలా ఇక్కడ మన పట్టిక ఇచ్చారు చూడండి. పట్టికలో మన శరీరంలోని కదలికలు: మెడ పూర్తిగా తిరగడం, పాక్షికంగా తిరగడం, వంగడం, ఎత్తడం, కదలవు. మెడ పాక్షికంగా తిరుగుతుంది. వేలు పూర్తిగా తిరుగుతుంది, వంగడం, మోకాలు పూర్తిగా పాక్షికంగా తిరుగుతుంది. వంగడానికి, ఎత్తడానికి అలా. మోచేయి పూర్తిగా తిరుగుతుంది. మోచేయి అలా రకరకాలు ఇచ్చారండి ఇక్కడ పట్టికలో. తర్వాత మన శరీరంలోని రెండు భాగాలు ఒకదానికొకటి కలిసి ఉన్నట్లు అనిపించే ప్రదేశాల్లో మనం మన శరీరాన్ని వంచగలడం లేదా తిప్పగలడం మీరు గమనించారా? అలాంటివి మోచేయి, భుజం లేదా మెడ వంటి ఇటువంటి ఈ ప్రదేశాలను కీళ్ళు అంటారు. మీకు ఇలాంటి మరిన్ని కీళ్ళు పేర్లు తెలుసా? మన శరీరానికి కీళ్ళు లేకపోతే మనం ఏ విధంగానైనా కదలడం సాధ్యమవుతుందని మీరు అనుకుంటున్నారా? సరిగ్గా ఈ కీళ్ళ వద్ద ఏ భాగాలు కలిసి ఉంటాయి అంటే మీ తల, ముఖం, మెడ, ముక్కు, చెవి, భుజం వెనుక, చేతులు, కాలు వేళ్ళు. మీ వేళ్లతో నొక్కండి. ఈ విధంగా నొక్కినప్పుడు ఏదైనా గట్టిగా ఉన్న అనుభూతిని పొందుతున్నారా? ఆ గట్టి నిర్మాణాలే ఎముకలండి. మీ శరీరంలోని ఇతర భాగాలపై ఈ చర్యను పునరావృతం చేయండి. చాలా ఎముకలు ఉంటాయి. ఎముకల్ని వంచలేము. మన మోచేతిని ఎలా వంచాలి? ఇది పై చెయ్యి నుండి మణికట్టు వరకు ఒక పొడవైన ఎముక కాదు. మోచేయి వద్ద ఒకదానితో ఒకటి కలిసి ఉన్న వివిధ ఎముకల సమూహం. అదేవిధంగా శరీరంలోని ప్రతి భాగంలో అనేక ఎముకలు ఉంటాయి. ఎముకలు కది కలిసే ప్రదేశాలలో మాత్రమే మనం శరీరాన్ని మ వంచగలం లేదా కల కదపగలం. వివిధ కదలికలు మరియు పనులు నిర్వహించడానికి శరీరంలో వివిధ రకాల కీళ్ళు ఉన్నాయి. వాటిలో కొన్నింటి గురించి మనం తెలుసుకుందామా? అందులో ఒకటి బంతి గిన్నె కీళ్ళు అని. చూడండి, ఇక్కడ ఇచ్చారు కదా పటం చూడండి. బంతి గిన్నె కీలు ఎలా ఉంటుందో, అది ఎలా ఉంటుంది? గిన్నె లోపల బంతి స్వేచ్ఛగా తిరుగుతుందా? కాగితం గొట్టం కూడా తిరుగుతుందా? ఇప్పుడు కాగితం గొట్టం మీరు చూడండి. కాగితం గొట్టం ద్వారా మీ చేతిని బంతి చివర అని ఊహించుకోండి. గిన్నె మీ చేతిని కలపడానికి ఒక భాగం లాంటిది. ఒక ఎముక యొక్క గుండ్రని భాగం ఎముక యొక్క ఖాళీ స్థలంలో చేరిపోతుంది. ఇటువంటి కీళ్ళను అన్ని అన్ని దిశల్లో క కదలికలకు అనుమతినిస్తుంది. చూడండి ఇక్కడ. తర్వాత బొంగరపు కీలు. ఇందాక బంతి గిన్నె కీలు నేర్చుకున్నాం కదా, ఇప్పుడు బొంగరపు కీలు. ఇది మన మెడను తలతో కలిపే కీలు, బొంగరపు కీలు. ఇది మన తలను ముందుకు వెనకకు వంచడానికి, తలను కుడి ఎడమకు తిప్పడానికి అనుమతినిస్తుంది. ఈ కదలికలను ప్రయత్నించండి. బంతి గిన్నె కీలులో పూర్తిగా వృత్తాకారం తిప్పగల మన చెయ్యి నుండి భిన్నంగా ఉన్నాయి. మరి ఇక్కడ చూడండి, బొంగరపు కీలు ఎలా ఉందో ఇక్కడ మనకి పటం ఇచ్చారు కదా. ఆ పటంలో బొంగరపు కీలులో ఒక స్తూపాకార ఎముక ఒక ఉంగరం ఆకారంలో తిరుగుతుంది. తర్వాత మడతబందు కీళ్ళు. తలుపును కొన్నిసార్లు తెరిచి మూయండి. తలుపు యొక్క మడతబందులను జాగ్రత్తగా గమనించండి. అవి తలుపును ముందుకు వెనక్కి కదిలించడానికి సహాయపడతాయి. అలాగే ఇక్కడ ఒక కృత్యం ఇచ్చారు చూడండి. మడతబందు కీలు ఎటువంటి కదలికలకు అనుమతిస్తుందో ఇక్కడ ఇచ్చారు కదా మనకి పటం చూడండి. ఇదిగోండి, ఇలా ఒక చిన్న పెన్సిల్ను జత చేయండి. చుట్టిన గొట్టం చుట్టూ లోపల సులభంగా సరిపోయేలా కార్డ్బోర్డ్ నుండి సగం ఖాళీ గొట్టంను తయారు చేయండి. సగం ఖాళీ గొట్టంను దానిని లోపల అమర్చబడిన గొట్టం మడతబందు వంటి కదలికలను అనుమతినిస్తుంది. చట్ట చుట్టిన గొట్టంను కదిలించడానికి ప్రయత్నించండి. అది ఎలా కదులుతుంది చూడండి. మన కృత్యంలో మొదట్లో చేయబడిన ఈ రకమైన కదలికను చూసాం కదా. తరువాత ఇది ఒక మడత బందు కదలికలను అనుమతించే దిశను వివరిస్తుంది. మోచేయి యొక్క మడతబందు కీలు కలిగి ఉంటుంది. ఇది ముందుకు వెనకకు మాత్రమే కదలటానికి అనుమతినిస్తుంది. కదలని కీళ్ళు అవి ఏంటి అంటే, మన తలలోని ఎముకల మధ్య ఉండే కొన్ని కీళ్ళు ఇప్పటివరకు మనం చర్చించుకున్న వాటికి భిన్నంగా ఉంటాయి. ఈ కీళ్ళు వద్ద ఎముకలు కదలలేవు. ఇటువంటి కీళ్లను కదలని కీళ్ళు అంటారు. మన తల దగ్గర కొన్ని కీళ్ళు కదలవు అనమాట. వాటిని కదలని కీళ్ళు అంటారు. మీరు నోరు వెడల్పుగా తెరచినప్పుడు మీ కింది దవడను మీ తల నుండి దూరం జరపవచ్చు కదా. ఇప్పుడు మీ పై దవడను కదిలించడానికి ప్రయత్నించండి. అవుతుందా? మన శరీరంలోని వివిధ భాగాలను కలిపే కొన్ని కీళ్లను మాత్రమే మనం చర్చించాము. శరీరంలోని వివిధ భాగాలకు వివిధ ఆకారాలను ఇచ్చేది ఏమిటి? మీరు ఒక బొమ్మను తయారు చేయాలనుకుంటే ముందుగా ఏం చేస్తారు? బొమ్మ యొక్క బాహ్య నిర్మాణం చేసే ముందు బొమ్మకు ఆకారం ఇవ్వడానికి ఒక చట్రాన్ని తయారు చేస్తారు కదా. అదే అది ఎలాగో తెలుసుకుందాం రండి. చూడండి, ఎముకల చట్రాన్ని అస్థిపంజరం. ఎముకల చట్రాన్ని ఏమని పిలుస్తారు? అస్థిపంజరం అంటారు. ఇక్కడ చూడండి, మనకి పుట్టినప్పుడు మూడు వందల ఐదు ఎముకలు ఉంటాయి. తర్వాత ఎం అస్థిపంజరంలో ఎముకల సంఖ్యతో సంఖ్య వయసుతో పాటు మారుతుంది. యుక్త వయసులో కొన్ని ఎముకలు ఒకదానితో ఒకటి కలవడం ద్వారా ఎముకల సంఖ్య రెండు వందల ఆరుకు చేరుతుంది. ఎముకల చట్రాన్ని అస్థిపంజరం అంటారు. ఇది మానవ యొక్క అస్థిపంజరం. ఇక్కడ పక్కన ఇచ్చారు చూడండి పటంలో మానవుని అస్థిపంజరం. మనం శరీరంలోని వివిధ ఎముకలు ఆకారాలు ఎలా తెలుస్తాయి? మన శరీరంలో కొన్ని భాగాలను తాకడం ద్వారా ఎముకల ఆకారం మరియు సంఖ్య గురించి మనకు కొంత అవగాహన వస్తుంది కదా.
మన ఎముకలను సంభవించే ఏవైనా గాయాల గురించి తెలుసుకోవడానికి వైద్యులు ఎక్స్రే చిత్రాలను ఉపయోగిస్తారు. ఎక్స్ కిరణాలను మన శరీరంలోకి ఆ ఎముకల ఆకారాలను చూపుతాయి. మీ ముంజెయ్యి, దండ చెయ్యి, కింది కాలు ఎముకలను తాకి చూడండి. ప్రతి భాగంలో ఎముకల సంఖ్యను కనుగొనడానికి ప్రయత్నించండి. చూడండి, ఎక్స్రే తీసినప్పుడు ఎలా ఉంటుందో. చీలబండ మరియు మోకాళ్ళ ఎక్స్రే చిత్రాలు అన్నమాట. మీ వేలను వంచండి. మీరు వాటి ప్రతి కీలును వంచగలుగుతారా? మీ మధ్య వేలికి ఎన్ని ఎముకలు ఉన్నాయి? అరచేతి వెనుక భాగాన్ని తాకి చూడండి. మీ మణికట్టు వంగుతుందా? ఇది కేర్ఫుల్ అని పిలువబడే కార్పుల్స్ ఇది కార్పుల్స్ అని పిలువబడే అన్ చిన్న ఎముకలతో ఏర్పడింది. దాని ఒక్క ఎముక మాత్రమే ఉంటే ఏమయ్యేది? ఇక్కడ ఒక కృత్యం ఇచ్చారు చూడండి. దీర్ఘంగా శ్వాస తీసుకుని అలాగే కొద్దిసేపు పట్టి ఉంచండి. అదే సమయంలో ఛాతీ మధ్యలో మరియు వీపు వెనక భాగాన్ని సున్నితంగా నొక్కడం ద్వారా మీ ఛాతీలోని ఎముకలు వెన్నుముకకు అనుభూతి చెందండి. సాధ్యమైనంత వరకు పక్కటి ఎముకలను లెక్కించండి. తర్వాత చూడండి, ఇదిగోండి ఇలా ఉన్నాయి కదా పక్కటెముకలు. మీరు మీ ఛాతీ ఎముకలతో సరిపోల్చండి. పక్కటెముకలు వంగి ఉండడం మనం గమనిస్తాం. అవి ఛాతీ ఎముక మరియు వెన్నుముకకు కలిపి ఉండి పంజరాన్ని ఏర్పరుస్తాయి. అవి పక్కటెముకలు వంగి ఉండడం గమనించి ఛాతీ ఎముక మరియు వెన్నుముకను కలిపి ఒక పంజరాన్ని ఏర్పరుస్తాయి. దీన్నే ఉరః పంజరం అంటారు. ఛాతీకి ఇరువైపులా పన్నెండు పక్కటెముకలు ఉన్నాయి. మన శరీరంలోని ముఖ్యమైన అంతర్గత భాగాలు ఈ పంజరం లోపల రక్షించబడుతూ ఉంటాయి. మోకాళ్ళని వంచకుండా చేతులతో వా వారికి కాలివేళ్లను పట్టుకోమని కొంత కొంతమంది స్నేహితులని అడగండి అంటున్నారు. స్నే మీ స్నేహితుని వీపు మధ్య భాగంలో మెడ కింద నుండి నడుము వరకు వేలుతో తాకుతూ పరిశీలించండి. మీకు వీపు మధ్య భాగంలో పొడవైన ఎముకల నిర్మాణం ఉన్నట్లు తెలుస్తుంది. దీనినే వెన్నుముక అంటారు. ఇది చిన్న చిన్న ఎముకలతో ఏర్పడి ఉంటుంది. వీటిని వెన్నుపూసలు అంటారు. వెన్నుముకలు దాదాపు ముప్పై మూడు వెన్నుపూసలు ఉంటాయి. ఉరః పంజరంలోని ఎముకలు వెన్నుముకతో కలుస్తాయి. వెనక ఉండే వీపు మధ్య భాగంలో ఉండే ఎముకల నిర్మాణం ఉన్నట్టు తెలుస్తుంది కదా, దీన్ని వెన్నుముక అంటారు. ఇది చిన్న చిన్న ఎముకలతో ఏర్పడి ఉంటుంది. వీటిని వెన్నుపూసలు అంటారు. ఇవి దాదాపు ముప్పై మూడు ఉంటాయి. వెన్నుముక కేవలం ఒకే పొడవైన ఎముకతో ఏర్పడినచో మీ స్నేహితుడు వంగగలడా? లేదు కదా.
ఇక్కడ చూడండి, గోడను ఒత్తి దాన్ని తొయ్యడానికి ప్రయత్నించమనండి. భుజాలు ఉన్న చోట ఎముక భాగంలో ఎముకలు వంగుటను మీరు గమనించారా? వీటిని భుజపు ఎముకలు అంటారు. తర్వాత ఈ నిర్మాణం ఈ నిర్మాణం కటివలయ ఎముకలతో తయారు చేయబడుతుంది. ఇది మీ పొట్ట కింది భాగాన్ని ఆవరించి ఉంటుంది. ఇది కూర్చోవడానికి ఉపయోగిస్తుంది. చూడండి, ఇది ఈ అనేక ఎముకలు కలి కలిసి ఏర్పడిన నిర్మాణమే పుర్రె. ఇది అనేక ఎముకలు కలిపి ఏర్పడిన నిర్మాణమే పుర్రె. ఇది శరీరంలో చాలా ముఖ్యమైన మెదడును కప్పి రక్షిస్తుంది. మన అస్థిపంజరంలోని వివిధ రకాల ఎముకలు, కీళ్ళు గురించి చర్చిద్దామా? చూద్దాము. చూడండి, మన అస్థిపంజరాన్ని యొక్క కొన్ని అదనపు భాగాలు ఎముకల వలె గట్టిగా ఉండవు మరియు వంగి ఉంటాయి. దాన్ని మృదులాస్థి అంటారు. సున్నితంగా ఉండే వాటిని మృదులాస్థి అంటారు. దానికి ఒక ఉదాహరణ చూద్దామా? మనం మీరందరూ చెవిని పట్టుకొని చూడండి. వంచడానికి ఎముక లాంటి గట్టి భాగాలు ఏమైనా మీకు అనిపించాయా? మీరు మీ వేళ్ల మధ్య వాటిని నొక్కినప్పుడు చెవి తమ్మెలు దానిపై ఉన్న భాగాల మధ్య ఇక్కడ చూడండి, ఇక్కడ పటం ఇచ్చారు కదా, ఇలా ఇలా నొక్కి చూసినప్పుడు మీకు అనిపిస్తుందా? చెవిపై తమ్మెలాగా మెత్తగా ఉన్న ఎముకలా గట్టిగా కానీ లేని అనుభూతి మీకు కలిగిందా? అదే మృదులాస్థి. శరీరంలోని కీళ్లలో మృదులాస్థి కనిపిస్తుంది. మన అస్థిపంజరం అనేక ఎముకలు, కీళ్ళు మృదులాస్థితో రూపొందించబడినవి మనం చూసాం. వాటిని తాకవచ్చు, వంచవచ్చు, కదిలించవచ్చు. మన శరీరంలోని ఎముకల గురించి వివిధ మార్గాల్లో కదలడానికి సహాయపడే కీళ్ల గురించి మనం తెలుసుకున్నాం కదా. ఎముకలు ఒక నిర్దిష్ట మార్గంలో కదిలేలా ఎలా సాధ్యమవుతుంది? ఒక చేతితో పిడికిళ్ళు బిగించి మోచేతి వద్దకు మీ చేతిని వంచి బొటన వేలుతో మీ భుజాన్ని తాకండి. ఏదైనా మార్పు కనిపిస్తుందా? చూడండి, ఇక్కడ పటంలో చూపించినట్టు ఇది ఒక కండరం. సంకోచం కారణంగా కండరం ఉబ్బింది. ఇప్పుడు మీ చేతిని సాధారణ స్థితికి తీసుకురండి. కండరానికి ఏమైంది? ఇప్పుడు సంకోచించే ఉంది కదా. అదేవిధంగా మీరు నడుస్తున్నప్పుడు లేదా పరిగెడుతున్నప్పుడు మీ కాలి కండరాలని గమనించుకోవచ్చు. సంకోచించినప్పుడు కండరం పొట్టిగా, దృఢంగా మరియు మందంగా మారుతుంది. ఇది ఎముకను లాగుతుంది. కండరాలు జంటగా పనిచేస్తాయి. వాటిలో ఒకటి సంకోచించినప్పుడు మరొకటి ఆ ఎముక ఆ దిశలోకి లాగుతుంది. జతలోని మరొక కండరం సడలుతుంది. ఎముకను వ్యతిరేక దిశలో కదిలించడానికి సడిలిన కండరం ఎముకను దాని అసలు స్థానానికి లాగడానికి సంకోచిస్తుంది. అయితే మొదటిది సడలుతుంది, ఒక కండరం లాగడం మాత్రమే చేయగలదు, అది నెట్టలేదు. అందువలన ఎముకను కదిలించడానికి కండరాలు కలిసి పనిచేయాలి. కదలికకు కండరాలు, ఎముకలు ఎల్లప్పుడూ అవసరమా? ఇతర జంతువులు ఎలా కదులుతాయి? జంతువులన్నిటికీ ఎముకలు ఉంటాయా? వానపాము, నత్తల్లో ఎముకలు ఉంటాయా? అది తెలుసుకుందాం రండి. వాటిలో చలనం గురించి తెలుసుకుంటే కొన్ని జంతువుల కదలికలను అధ్యయనం. జంతువులలో చలనాలు, అందులో వానపాము. ఒక తోటలో మట్టిపై కదులుతున్న వానపామును గమనించారా? గమనించేస్తే మనకు తెలిసిపోతుందండి. దాన్ని మెల్లగా పైకి ఎత్తి బ్లాటింగ్ లేదా ఫిల్టర్ కాగితంపై ఉంచండి. దాని కదలికను గమనించండి. తర్వాత దాన్ని సన్నటి గాజు పలకల లేదా ఏదైనా ఇప్పుడు దాని కదలికను పరిశీలించండి. కాగితంపై ఉన్న దానికి భిన్నంగా ఉందా? రెండు ఉపరితలాల్లో వానపాము ఎక్కడ సులభంగా కదలగలదో మీరు కనుగొన్నారా? జారే ఉపరితలంపై వానపాము సులువుగా వెళ్తుంది. సంకోచాలను పునరావృతం చేయడం వల్ల వానపాము నేలపై కదులుతుంది. దాని శరీరం కదలకు సహాయపడడానికి జారుడు పదార్థం స్రవిస్తుంది. ఇది తన శరీర భాగాలను నేలకు అంటిపెట్టుకొని ఉంటుంది. దాని శరీరం కింద పెద్ద సంఖ్యలో చిన్న వెంట్రుకలు వంటివి నిర్మాణాలు బయటకు పొడుచుకు వస్తాయి. ఇవి కండరాలతో అనుసంధానించబడి ఉంటాయి. ఇవి నేలపై ఉండి పట్టుని పొందడానికి సహాయపడతాయి. నిజానికి వానపాము తన మార్గంలో మట్టిని తీసుకుంటుంది. ఇది తిన్న పదార్థంలో జీర్ణం కాని భాగాన్ని మట్టిలోకి వదిలివేస్తుంది. వానపాము యొక్క ఈ చర్య మట్టిని మొక్కలకు మరింతగా ఉపయోగపడుతుంది. నత్త ఇక్కడ చూడండి, మనకి ఒక పాఠంలో పాఠంలో ఇచ్చారు కదా నత్తని. కృత్యం చేద్దాం. మీ తోటలో కానీ పొలంలో కానీ ఒక నత్తను పరిశీలించండి. దాని వీపు భాగంలో గుండ్రటి నిర్మాణాన్ని చూసారా? దీన్నే కర్పరం అంటారు. నత్త యొక్క గట్టి భాగాన్ని కర్పరం అంటారు. ఇది నత్త యొక్క బాహ్య అస్థిపంజరం. ఇది కానీ ఇది ఎముకలతో తయారు చేయబడినది కాదు. కర్పరం అనేది ఒక ఒకే నిర్మాణమైన ఒకే ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి కదలటంలో సహాయపడదు. నత్త తన చలనంలో దీంతో పాటు చలిస్తుంది. నత్తను గాజు పలకపై పరిశీలించండి. గాజు పలక నత్తతో పాటు జాగ్రత్తగా మీ తల కంటే పైకెత్తండి. కింద నుండి దాని కదలికలను గమనించండి. తర్వాత ఎలాంటి ఉంటుందో తెలుస్తుంది. ఒక మందపాటి నిర్మాణం నత్త తల కర్పరం నుండి బయటకు వస్తాయి. మందపాటి నిర్మాణం దాని యొక్క పాదం బలమైన కండరాలతో చేయబడి ఉంది.
పాదం గాజు కదలికలా చూడవచ్చు. వానపాముతో పలి పోలిస్తే నత్త నెమ్మదిగా కదలిక ఉందా లేదా వేగంగా ఉందా? తర్వాత బొద్దింక. బొద్దింక గురించి కూడా ఇక్కడ ఒక కృత్యం ఇచ్చారు చూడండి. ఇక్కడ పటం కూడా ఇచ్చారు కదా బొద్దింకది. బొద్దింకలు నడుస్తాయి, పైకెక్కుతాయి, అలాగే గాల్లో కూడా ఎగురుతాయి. వాటికి మూడు జతల కాళ్ళు ఉంటాయి. బొద్దింకకి ఎన్ని జతల కాళ్ళు ఉంటాయి? మూడు జతల కాళ్ళు ఉంటాయండి. ఇవి నడవడానికి సహాయపడతాయి. వీటి శరీరం గట్టిగా ఉన్న బాహ్య అస్థిపంజరంతో కప్పబడి ఉంటుంది. ఈ బాహ్య అస్థిపంజరం అనేక ఫలకాలతో కలిసి ఏర్పడి కదలికలకు సహాయపడుతుంది. తల వెనక శరీరానికి రెండు జతల రెక్కలు అంటిపెట్టుకొని ఉంటాయి. బొద్దింకలు ప్రత్యేకమైన ఏం కండరాలు ఉండవు. కాళ్ళ దగ్గర ఉన్నవి నడవడానికి కాళ్ళను కదిలిస్తాయి. బొద్దింక ఎగిరినప్పుడు శరీర కండరాలు రెక్కలను కదిలిస్తాయి. తర్వాత ఇప్పటిదాకా మనం నత్త, వానపాము, బొద్దింక గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం పక్షుల గురించి తెలుసుకుందాం. పక్షులు గాలిలో ఎగరడంతో పాటు నేల మీద నడుస్తాయి కదా. బాతులు, హంసలు కొంటి కొన్ని పక్షులు కూడా ఈదుతాయి. పక్షుల శరీరాలు గాలిలో ఎగరడానికి వీలుగా మార్పు చెంది ఉంటాయి. వాటి ఎముకలు బోలుగా మరియు తేలికగా ఉంటాయి. వెనక జత కాళ్ళు నడవడానికి, కొమ్మలపై నిలబడడానికి వీలుగా మార్పు చెంది ఉంటాయి. ఇదిగోండి పక్షి యొక్క అస్థిపంజరం. ముందు జత కాళ్ళలోని రెక్కలు ఎముకలు రెక్కలుగా మార్పు చెంది ఉంటాయి. బొచ్చపటి ఎముకలు బలంగా ఉంటాయి. రెక్కలు పైకి కిందకి ఎగరడానికి ఉపయోగపడే విధంగా కండరాలను పట్టి ఉంచడానికి అనువుగా ఛాతీ ఎముకలు మార్పు చెంది ఉంటాయి. ఆ తర్వాత మనం తెలుసుకోవాల్సింది చేప గురించి. ఇప్పటి వరకు మనం వానపాము, నత్త, బొద్దింక అయిపోయింది. తర్వాత పక్షుల గురించి అయిపోయింది. ఇప్పుడు చేపల గురించి ఒక కృత్యం ఇచ్చారు చూడండి. ఇక్కడ కాగితంతో ఒక పడవ తయారు చేసి దాన్ని నీటిలో వదిలి సన్నగా ఉన్న వైపు పట్టుకుని దాన్ని ముందుకు నెట్టండి. అది నీటిలో సులభంగా వెళ్ళిందా? పడవను వెడల్పుగా ఉన్న వైపు పట్టుకొని నీటిలోకి నెట్టండి. చూడండి, ఇక్కడ ఆ తేడాలు మీరే గమనించవచ్చు. తర్వాత చేప చాలా వరకు పడవ ఆకారంలో ఉంటుందని మీరు గమనించారా? చేపల తల తోక శరీరం మధ్య భాగం కంటే చిన్నవి, రెండు చివరలు సన్నగా ఉంటాయి. ఈ శరీరాకృతిని పడవ ఆకారం అంటారు. ఈ ఆకారం చేపను నీటిలో సులభంగా ఇది కదిలేలా చేస్తుంది. చేపల అస్థిపంజరం బలమైన కండరాలతో కప్పబడి ఉంటుంది. ఈదుతున్నప్పుడు ఈ కండరాలు శరీరం ముందు భాగాన్ని ఒకవైపుకు వంగినట్లు చేసి తోక భాగాన్ని వేరొక వైపు కదిలేలా చేస్తాయి. చూడండి, ఈ కింద ఇచ్చిన విధంగా అనమాట.
ఈ చేపలోని తోక చేప తోకలోని వాజములు కూడా చలనంలో సహాయపడతాయి. చేపల శరీరంపై ఇతర వాజాలు కూడా ఉంటాయి. ఇవి ప్రధానంగా ఈదేటప్పుడు శరీరాన్ని సమతుల్యంగా ఉంచడానికి, సరైన దిశలో ఉండడానికి సహాయపడతాయి. నీటి అడుగున ఈదే ఈతగాళ్ళు నీటిలో సులభంగా కదలడానికి సహాయపడడు వాజాల నుండి లాంటి తెడ్లను వారి పాదాలకు వేసుకోవడం మీరు ఎప్పుడైనా గమనించారా? అవునండి. తర్వాత పాముల గురించి. పాములు పాకడం చూసారా? అవి నేరుగా తిన్నగా కదులుతాయా? కాదు, వంకర టింకరగా వెళుతూ ఉంటాయి. పాములకు పొడవాటి వెన్నుముక ఉంటుంది. అవి చాలా పలచని కండరాలు కలిగి ఉంటాయి. ఒకదానికొకటి దూరంగా ఉన్నప్పటికీ ఒకదానితో మరొకటి కలపబడి ఉంటాయి. అలాగే కండరాలు, వెన్నుముక, పక్కటెముకలు, చర్మం ఒకదానితో ఒకటి మరి అన్ని కలిపి ఉంచుతాయి. పాము శరీరం అనేక వంపులు తిరిగి ఉంటుంది. చూడండి, వ్యతిరేకంగా ప్రతి వంపుకు నేలకు వ్యతిరేకంగా నొక్కడం ద్వారా ముందుకు నెడుతుంది. దాని పొడవాటి శరీరంలోని వంపుల వలన ప్రతి వంపు శరీరాన్ని నెట్టడం వలన పాము చాలా వేగంగా తిన్నగా కాకుండా వంపులు తిరుగుతూ ముందుకు కదులుతుంది. వివిధ జంతువులు వివిధ కలయికల వల్ల ఎముకలు, కండరాలు ఉపయోగం గురించి మనం తెలుసుకున్నాము. తర్వాత మనం తెలుసుకోబోయేది చూడండి, ప్రాచీన గ్రీకు తత్వవేత్త అరిస్టాటిల్ తన పుస్తకం ఆఫ్ గైట్ ఆఫ్ యానిమల్స్లో తనకు తానే ప్రశ్నలు అడిగాడు. ఏమేంటి? వేరు వేరు జంతువులు వేరు వేరు శరీర భాగాలను ఎందుకు కలిగి ఉంటాయి? మరియు ఈ శరీర భాగాలను జంతువులు కదలటానికి ఎలా సహాయపడతాయి? వివిధ జంతువుల మధ్య ఈ శరీర భాగాల్లో పోలికలు, తేడాలు ఏమిటి? వివిధ జంతువులకు ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశాన్ని కదిలించడానికి ఎన్ని శరీర భాగాలు అవసరం? మనుషులకు రెండు కాళ్ళు, ఆవులకు గేదెలకు నాలుగు కాళ్ళు ఎందుకు? చాలా జంతువులకు సరి సంఖ్యలో కాళ్ళు ఎందుకు ఉంటాయి? మన కాళ్ళు వంపు మన చేతుల కంటే భిన్నంగా ఎందుకు ఉంటుంది? ఇలా చాలా ప్రశ్నలు ఉన్నాయన్నమాట. మెరుగైన ఆరోగ్యం కోసం యోగా చేయండి. యోగా అనేది మన పర ప్రాచీన భారతీయ సంప్రదాయం యొక్క అమూల్యమైన బహుమతి. ఐక్యరాజ్య సమితి జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ దినో మేఘ యోగా దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించింది. యోగా మనిషిని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది వెన్నుముకను నిటారుగా ఉంచడంలో సహాయపడుతుంది. మీరు నిటారుగా కూర్చోవడానికి మరియు వంగకుండా ఉండడానికి వీలు కల్పిస్తుంది. యోగాలోని అనేక ఆసనాలు మీ బరువును తగ్గించడంలోనూ, ఎముకలను బలంగా చేయడంలోనూ మరియు ఆస్టియోపొరోసిస్ ఎముకల వ్యాధిని దూరం చేయడంలోనూ సహాయపడుతుంది. ఇది కీళ్ళ నొప్పి నుండి ఉపశమనం పొందేలా సహాయం చేస్తుంది.
తర్వాత చూడండి, ఇక్కడ కీలకమైన పదాలు ఇచ్చారు. ఏమేంటి? వెన్నుముక, కండరం, బంతి గిన్నె కీలు, బాహ్య అస్థి పంజరం, వెంట్రుకలు, శ్రోణి వలయ ఎము ఎముకలు, మృదులాస్థి, బొంగరపు కీలు, కుహరం, ఉరః పంజరం, కదలని కీలు, భుజపుట ఎముకలు, జంతువులలో చలనం, అస్థి పంజరం, మడతబందు కీలు, పడవాకారం. పడవాకారంలో ఏముంటాయి? చేపలు ఉంటాయి. చూడండి, ఇక్కడ మొత్తం ఈ పాఠ్యం ఒక సారాంశం ఏమిచ్చారంటే, ఎముకలు మృదులాస్థి మానవ శరీరం యొక్క అస్థిపంజరాన్ని ఏర్పరుస్తాయి. ఇది శరీరానికి ఆధారాన్ని, ఆకారాన్ని ఇస్తుంది. కదలిక సహాయంలో పడుతుంది. ఇది అంతర్గత అవయవాలను రక్షిస్తుంది. మానవ అస్థిపంజరంలో పుర్రె, వెన్నుముక, పట్ట పక్కటెముకలు, ఛాతీ ఎముకలు, భుజపు ఎముకలు, తుంటి ఎముకలు, చేతులు, మోకాళ్ళ ఎముకలు కూడా ఉంటాయి. రెండు జతల కండరాల ప్రత్యామ్నాయ సంకోచాలు కదలి సడలికల ద్వారా ఎముకలు కదులుతాయి. కీళ్ళ స్వభావం అవి కదిలే దిశపై ఆధారపడి వివిధ రకాల కీళ్ళు ఉంటాయి. బలమైన కండరాలు, తేలికపాటి ఎముకలు కలిసి పక్షులు ఎగరడానికి సహాయం చేస్తాయి. పక్షుల రెక్కలు ఆడిస్తూ ఎగురుతాయి. చేపల శరీరం యొక్క రెండు వైపులా ప్రత్యామ్నాయంగా కుదుపులను ఏర్పరుస్తూ ఈదుతాయి. పాములు పక్కకు జరగడం ద్వారా నేలపై పాకుతాయి. పెద్ద సంఖ్యలో ఎముకలు, సంబంధిత కండరాలు శరీరాన్ని ముందుకు నెట్టివేస్తాయి. బొద్దింకల శరీరం, కాళ్ళు బాహ్య అస్థిపంజరాన్ని ఏర్పరిచే గట్టి కవచాల్లాగా కలిగి ఉంటాయి. వానపాములు కండరాలను ఉపయోగించి శరీర సంకోచ వ్యాకోచాల ద్వారా కదులుతాయి. శరీరం యొక్క దిగువ భాగంలో ఉన్న చిన్న వెంట్రుకల వంటి ప నిర్మాణాలను నేలను పట్టుకోవడంలో సహాయపడతాయి. నత్తలు కండరాయుతమైన పాదంతో సహాయంతో కదులుతాయి. ఇక్కడ చూడండి, ఎముకలలో ఉండే కీళ్లను దేనికోసం సహాయపడతాయి? ఎముకలు మృదులాస్థి కలిసి శరీరంలో మోచేతి దగ్గర ఉండే ఎముకలు ఏ కీళ్లతో కలుస్తాయి? అలాగే ఇక్కడ ఒక సంచో సంకోచం ఎముకను కదిలించడానికి సహాయపడుతుంది. ఇక్కడ చూడండి, పై దవడ కింద జతపరచమని అడుగుతున్నారు. చేప చేప ఏం చేస్తుందండి? పడవాకారాన్ని కలిగి ఉంటుంది కదా. చేప పడవాకారాన్ని కలిగి ఉంటుంది. బొద్దింక బాహ్య అస్థిపంజరం కలిగి ఉంటుంది. నత్త చాలా నెమ్మదిగా నడుస్తుంది. పక్కటెముకలు గుండెను రక్షిస్తుంది. పై ద దవడ కదలని కీలు, ఇది కదలని కీలు అన్నమాట.
పుర్రెలో కదిలే ఎముక ఏది? ఉంగరం కీలు. మనం మో మోచేతిని వెనకకు మడవలేము, ఎందుకు? ఇక్కడ బంది కింద కీలు ఉంటుంది కాబట్టి.